పెడన నియోజకవర్గం గూడూరు మండలంలో పోలవరం గ్రామం చెందినటువంటి మురాల లక్ష్మీకుమార్ గారి యొక్క ఇల్లు జూన్ 17వ తారీఖు రాత్రి తెల్లవారుజామున ఈ షార్ట్ సర్క్యూట్ వల్ల ఇల్లు మొత్తం కాలిపోయింది. కట్టుబట్టలతో మామగారు బయటపడడం జరిగింది. ఆ బట్టలు కూడా మొత్తం ఇంట్లో సర్వం సామాన్ మొత్తం కాలిపోయింది. గూడు కూడా కూలిపోయింది ఆవిడకి. మరి ఆ మామగారు లంచ్ ఫ్రెండ్ సర్కిల్కి మన దొడ్లపాలెం ఎక్స్ సర్పంచి నాగబాబు గారి ద్వారా మాకు రావడం జరిగింది. ఈరోజు మా లంచ్ ఫ్రెండ్ సర్కిల్ తరఫున ఆ వంట సామాగ్రి, చీరలు, డబ్బులు, కొన్ని నిత్యావసర వస్తువులు మేము మా వంతుగా అందజేశాము. ఇటువంటి మరి వృద్ధురాలకి ప్రభుత్వ పరంగా ఇల్లు నుంచి గవర్నమెంట్ ఒక హౌస్ నిర్మాణం చేయాలని కూడా జిల్లా కలెక్టర్ గారిని కోరుతున్నాము. శాసనసభ్యులందరూ కూడా ఈ ఫైర్ విక్టిమ్స్కి ఎమర్జెన్సీ ఫండ్ ఏర్పాటు చేసే విధంగా మీరు కూడా అసెంబ్లీలో తీర్మానం చేయాలి. అత్యవసర పరిస్థితుల్లో ఇల్లు కాలిపోయి రోడ్డున పడినటువంటి ఇటువంటి నిరుపేద మహిళలను ఆదుకోవడానికి ప్రభుత్వ పరంగా కూడా వెంటనే రిలీఫ్ ఉండాలి. కేవలం ఇంటి నెంబర్ ఉంటే 5 రూపాయలు ఇచ్చి వాళ్ళు సరిపెడుతున్నారు ఫైర్ విక్టిమ్స్. అది సరైన విషయం కాదు. 5 రూపాయలతో కనీసం ఇంటి గుమ్మం కూడా రావట్లేదు. వాళ్ళు ఇంట్లో సర్వస్వం కోల్పోయి తినడానికి తిండి లేక, బట్టలు లేక వాళ్ళు రోడ్డు మీద ఉన్నటువంటి అనాథులు వీళ్ళందరూ కూడా వాళ్ళు ఆదుకోవటంలో మనంతో అందరూ కూడా సహాయంగా చేయాలని చెప్పేసి కోరుకుంటూ మరి మురాల లక్ష్మీ కుమార్ గారికి ఆల్రెడీ చలమలశెట్టి ట్రస్ట్ వారు కూడా సహాయం చేశారు. ఇతర స్వచ్ఛంద సంస్థలు కూడా మామగారిని ఆదుకోవాలని కూడా వాళ్ళ లంకిశెట్టి ఫ్రెండ్స్ సర్కిల్ తరఫున మేము కోరుకుంటున్నాం.
ప్రెసిడెంట్ గారు ఎల్పిసి.